ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాల భైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా అందరికన్నా ముందుగా ముందస్తుగా కార్తీక మాస పూర్ణిమ శుభాకాంక్షలు. జీవితకాలంలో మాసానాం కార్తీక మాసం అంటారు. అలాంటి కార్తీక మాసంలో పూర్ణిమ తిథి యందున మహాదేవుడి యొక్క స్మరణ, అభిషేకము, ఉప ఆవాసము, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతము, అలాగే కార్తీక దామోదర వ్రత కార్యక్రమాలను యథాశక్తిగా మన వీలును బట్టి మహాదేవుడిని స్మరించడం వలన సంపూర్ణ ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం చెప్తూ ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. కర్కాటక రాశిలో జలరాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజ భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మరియు బుధుడు కలిపి సంచార స్థితి, కుంభరాశిలో రాహు భగవానుడు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడు జలరాశిలో సంచరించడము చాలా యోగదాయకమని చెప్పి కూడా గమనించాలి. మకర రాశి వారికి రెండవ స్థానంలో రాహు సంచార స్థితి, సప్తమంలో పన్నెండు సంవత్సరం తర్వాత దేవగురు బృహస్పతి సంచారం చేయనప్పుడు కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా, కాలభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన అదృష్టం, విద్య, ఉద్యోగ, విదేశీయాన, వివాహాది ప్రయత్నాలలో అదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి. రాశాధిపతి శని భగవానుడు. వీరికి కుంభరాశిలో రాహు సంచార స్థితి, తృతీయంలో శని భగవానుడు జలరాశిలో సంచారము చేయడము స్వల్పమైనటువంటి చిన్న చిన్న వాటికి కోపము, తీవ్రమైనటువంటి ఆలోచన, అయ్యో నేనేం చేయలేకపోతున్నాను, ఇక నేనేం సాధించలేకపోతున్నాను, అందరూ నాకన్నా ముందుగా వెళ్తున్నారు, వాళ్ళు వాళ్ళు కోట్లు గడిస్తున్నారు అనేటువంటి భ్రమలో పొందుతూ ఉంటారు. కానీ అది సత్యం కాదు. ఒక వెహికల్ వంద కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళినా, మరో వెహికల్ అరవై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళినా, నువ్వు నిదానంగా వెళ్ళినా జాగ్రత్తగా గమ్యాన్ని చేరుకుంటావు. అతి ఆవేశపడి తీవ్రమైన కోపంతో వెళ్ళినా అనర్థాలకు గురవుతాయి అనే పరిస్థితి గమనించగలగాలి. అదే కాకుండా సప్తమంలో జలరాశిలో గురువు ఉచ్చ స్థితిలో ఉండడం వలన విద్య, ఉద్యోగ, విదేశీయాన, వివాహాది ప్రయత్నాలు కలిసి వస్తాయి. అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన ఏదైనా ఒక పని చేసేటప్పుడు అనేక సార్లు ఆలోచించడం ఉత్తమోత్తమం. ఇల్లు కట్టాలనుకున్నా, ఏదైనా పనులు ప్రారంభించేటువంటి కాల సమయంలో, ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి సమయంలో, లావాదేవీల విషయంలో సూచనలు సలహాలు అవసరమని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. ఏకాదశ స్థానంలో కుజ భగవానుడు బుధుడితో కలిసి ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తులు సంపాదించాలని మీ కోరిక కూడా నెరవేరబోతుంది. ఇలాంటి కాల సమయంలో మకర రాశి వారు మహాదేవుడికి కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా విశేషంగా తెల్లటి బియ్యాన్ని నీటిలో నానబెట్టి అభిషేకం చేయడము, తెల్లటి నువ్వుల ఉండలని నైవేద్యంగా ఏర్పాటు చేయడము, అలా నువ్వుల పిండితో చేసినటువంటి దీపాన్ని దానము చేయడము, గోమాతకు నవధాన్యాలను ఏర్పాటు చేయడము, మహాదేవుడికి పంచామృతములతో అభిషేకం చేయడం వలన యోగదాయకం. అలాగనే కాలభైరవాష్టమి సందర్భంగా మహా స్వరూపమైనటువంటి ఆ భగవంతుడికి సురాపానాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేయడము, కుక్కలకు కాకులకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వల్ల గ్రహదోషం తొలగుతుందని చెప్పి గమనించాలి. నవంబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఐదవ తారీఖున కార్తీక మాస పూర్ణిమ కనుక మనమందరము కూడా స్వామివారిని స్మరణ, అభిషేకము, దీపదానము, స్వయంపాక దానము, ఉసరి వృక్షం కింద భోజనము, వనభోజనాలు ఆచరింప చేసుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ప్రకృతితో మమేకమైనటువంటి మన సనాతన హిందూ ఆధ్యాత్మిక పండగలలో ఇది చాలా ముఖ్యము అని చెప్పి గమనించగలగాలి. ఎందుకనగా మనకు జన్మ నక్షత్రాలకు వృక్షాలు ఉంటాయి. అలాగనే కార్తీక మాసంలో దామోదరుడు అంటే తులసి వృక్ష పూజ ప్రతి ఇంటి ముందర మనం ప్రతిరోజు దీపాలు పెట్టుకుంటూ ఉంటాం. అలాగనే ఉసరి వృక్షం కింద మనము భోజనం చేయడము, ఆ ఉసరి ఫలాలతో పాటి దీపాన్ని, స్వయం పాకాన్ని, దశదానాలను దానం చేయడము, కార్తీక స్నానాన్ని ఆచరింపచేయడము, ఆ గంగా నదిలో స్నానం చేయడము, స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి స్మరణ వలన సకలమైనటువంటి ఐశ్వర్య భోగభాగ్యాలు మనకు ఇచ్చేవారు భగవంతుడు అని గమనించాలి. కనుక అవకాశం ఉంటే మీకు ప్రతిరోజు ఇంట్లో అభిషేకం చేసుకోండి. అలా కుదరలేనటువంటి వారు ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో లక్ష రుద్రాక్షల ఏకమహాదేవుడికి మీ గోత్రనామములతో నిత్యం అర్చన చేయడము, ద్వాదశ శివలింగేశ్వర స్వరూపాలకు నిత్యము అభిషేకము, కార్తీక దీప దానము, స్వయంపాక దానమును ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరికొందరు కార్తీక మాసంలో కాశీ వెళ్ళాలి అనుకుంటుంటారు. అలా వెళ్ళలేనటువంటి వారందరికీ కూడా కార్తీక మాసంలో కాశీ క్షేత్రంలో గంగా నది ఒడ్డున మహాదేవుడికి జలాభిషేకము, గంగాభిషేకం చేయించి లక్ష ఒత్తుల దీపాలను దానం చేయించడం జరుగుతుంటుంది. మరికొందరికి భూకైలాస క్షేత్రం అయినటువంటి క్షేత్రంలో మహాదేవుడికి స్మరణ, ధ్యానము, అభిషేకం చేసుకోవాలి అనుకుంటుంటారు. అదే గోకర్ణ క్షేత్రం అండి. ఆ క్షేత్రంలో కూడా మీ యొక్క గోత్రనామములతో అర్చన, అభిషేకము, కోటి తీర్థ మహాస్థానంలో దీపోత్సవ కార్యక్రమాలకి అవకాశాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. లేక మనం భాగ్యనగరంలో, కాశీక్షేత్రంలో, గోకర్ణ క్షేత్రంలో మన యావత్ హిందూ బంధువులందరికీ కూడా ఒక అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా వీలైనంత వరకు ఇంటి సింహద్వారం దగ్గర, ఇంటి ముందర దీపాలు వెలిగింప చేసుకుందాం. మనకు దగ్గరగా ఉండబడిన శివాలయంలో కార్తీక దీపాన్ని వెలిగించుకుందాం. ఇంకొంచెం శక్తి కలిగితే దీపదానం చేద్దాం. అలాగనే స్వయంపాక దానం చేద్దాం. అలాగనే దశదానాలు కూడా చేసుకుందాం. కార్తీక స్నానాన్ని ఆచరణ చేద్దాం. మహాదేవుడి యొక్క కృపకటాక్ష వీక్షణలు పొందుదాం. అలాగనే మనకు విశేషంగా పన్నెండవ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి వారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవుడికి ఉంటుంది. మనకు నరదృష్టి, శత్రుదృష్టి, భూత, ప్రేత, పిశాచ, బ్రహ్మర, యక్షర, యమదూత సకలమైన దోషాలు, మృత్యు అపమృత్యు దోషాలు, జాతకంలో అర్ధాష్టమ గండ దోషాలు అలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే తొలగింప చేసుకునేటువంటి ఏకైక ఆధ్యాత్మిక సన్మార్గము ఏమిటయ్యా అనగా కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, కాళభైరవ అష్టకాన్ని వినడం, చదవడం, అలాగనే కుక్కకు ఆహారాన్ని ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం, అలాగనే కాకి మహారాజా పక్షిరాజా వారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం వల్ల సకల సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మలను తొలగించుకునేటువంటి కార్యక్రమంలో కలియుగ కాలంలో ఇది మహోన్నతమైన కార్యక్రమంగా భావించగలగాలి. కనుక మనిషి జీవితంలో ఒక్కసారైనా కాశీకి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే కాళభైరవ స్వామి ఆజ్ఞ కలగాలి. కనుక అందరూ కూడా మనం కాశీక్షేత్రం వెళ్ళ వెళ్ళాలని కోరుకుందాం. కాళభైరవ స్వామిని స్మరిద్దాం. అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం. అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుతూ అందరి కుటుంబాలలో నిత్యము ఆనందము, ఐశ్వర్యము, ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనసారా మరొక్కసారి కాళభైరవ స్వామిని కోరుకుందాం. అలాగనే ఈ యొక్క పాత్రను కాళభైరవ స్వామి అక్షయ పాత్ర అంటారు. అక్షయము అనగా నశించబడనటువంటిది. ఈ యొక్క పాత్రను ప్రతిరోజు మనం ఉదయం ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇలా ఒక్కసారి శబ్దం చేసినట్టయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది.
ఇలా ఓంకార శబ్దాన్ని మనం ఇంట్లో సృష్టించడం వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మీదేవి ఇంటికి రావడం జరుగుతుంది. ఈ అక్షయ పాత్రతో పాటు మీకు కాళభైరవ స్వామి వారి యొక్క హోమము, మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కల కలిగినటువంటి కనకములతో అనగా రూపాయి కాసులతో తులాభారం చేయిస్తూ ఈ అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించి అక్షయ పాత్రను సొంతం చేసుకొని ఇంట్లో ఉంచుకోవడం వలన సకల ఐశ్వర్యం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టినటువంటి సమయం రాసి వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ, రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత గవ్వళ ద్వారా రమణ శాస్త్రం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు గవళ పంచాంగం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడినటువంటి అడ్డంకులను తొలగించుకుందాం, సంపూర్ణమైనటువంటి ఆనందకరమైన జీవితానికి స్వాగతం పలుకుదాం. కనుక ఈ కింది నెంబరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అందరిపైనను మహాదేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా ముందుగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.